Ramcharan గారు అంబాసిడర్గా ప్రమోట్ చేసిన ఒక ప్రొడక్ట్ని బ్యాన్ చేయాలి అంటూ బ్యాన్ కంపా అంటూ ప్రస్తుతం ఒక హ్యాష్ ట్యాగ్ నెటిజన్స్ తెగ వైరల్ చేస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే కమర్షియల్ ప్రొడక్ట్స్ని మరింత పాపులారిటీ సంపాదించడానికి, వాటి సేల్స్ పెంచడానికి సెలబ్రిటీస్తో అడ్వర్టైజ్ చేయించడం కొత్తేమీ కాదు. మన టాలీవుడ్ ప్రముఖ హీరోస్ అయిన మహేష్ బాబు, ఎన్టీఆర్, నాని, రామ్ చరణ్ ఇలా బడా బడా హీరోస్ అంతా ఏదో ఒక ప్రొడక్ట్ని అడ్వర్టైజ్ చేస్తూనే ఉన్నారు. అయితే త్రిబుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ క్రేజ్ దేశ విదేశాలకు వ్యాప్తి చెందిన విషయం మనందరికీ తెలిసిందే. రామ్ చరణ్ గారు ఈ రెండు వేల ఇరవై ఐదులో కంపా అనే కోలా డ్రింక్కి అంబాసిడర్గా ఉండడంతో పాటు ఆ కోలా డ్రింక్ అడ్వర్టైజ్మెంట్లో కూడా యాక్ట్ చేశారు. రామ్ చరణ్ గారి అడ్వర్టైజ్మెంట్తో ఆ డ్రింక్ సేల్స్ కూడా పెరిగాయి. అయితే రీసెంట్గా వారు చేసిన ఒక మిస్టేక్తో ప్రస్తుతం బాయ్కాట్ కంపా ట్విట్టర్లో తెగ వైరల్ అవుతుంది. అసలు ఏం జరిగిందంటే, కంపా కోలా డ్రింక్ వారు తమ అడ్వర్టైజ్మెంట్లో ఒరిస్సా పూరి జగన్నాథ్ ఆలయాన్ని తమ అడ్వర్టైజ్మెంట్లో వాడడంతో కొంతమంది మనోభావాలు దెబ్బతిన్నట్టు, దాని కారణంగానే రామ్ చరణ్ గారు అడ్వర్టైజ్ చేసిన కంపా కోలా డ్రింక్ని బాయ్కాట్ చేయాలి అంటూ హ్యాష్ ట్యాగ్ని వైరల్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది.